తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
YCP చేసిన తప్పిదాలేంటి? వైసీపీ ఓవర్ కాన్ఫిడెన్సే కొంప ముంచిందా? ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న తరుణంలో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా పవన్ కళ్యాణ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వను అని తీసుకున్నటువంటి డెసిషన్ని సూపర్ సక్సెస్ చేయడంలో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా విజయం సాధించారు అని ఇప్పటికీ వెలువడిన ఫలితాల ద్వారా ప్రతి ఒక్కరూ పెద్ద స్థాయిలో విశ్లేషించుకుంటున్న పరిస్థితులు కనపడుతున్నాయి. మొదటి నుంచి కూడా మళ్ళీ మనమే విజయానికి సిద్ధమవ్వండి, సెలబ్రేషన్స్కి సిద్ధమవ్వండి అని వైసీపీ చాలా కాన్ఫిడెన్స్గా కనిపించడంపై కూడా అనేక రకాల విశ్లేషణలు, చర్చలు కొనసాగాయి. ఇది పూర్తిగా ప్రజలు ఎలాంటి డెసిషన్ ఇస్తారు, ప్రజలు ఇచ్చే తీర్పు వరకు కూడా వెయిట్ చేయలేని పరిస్థితిలో వైసీపీ ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ తో ముందుకు వెళ్తోంది, అదే ఓటమికి కారణమవుతాది అనే విశ్లేషణలు కూడా తారాస్థాయిలోనే కొనసాగాయి. అయితే ప్రస్తుతం ఇప్పటికీ కూటమి ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు పొత్తుతో బలమైన పార్టీగా ఎదిగి వైసీపీకి టఫ్ ఫైట్ ఇచ్చాయి అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే పోలింగ్ ప్రక్రియ, కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ కూడా వైసీపీ ఖచ్చితంగా ఫలితాలు మనకి అనుకూలంగా ఉంటాయి, మళ్ళీ అధికారంలోనికి వచ్చేది మన ప్రభుత్వమే అనే కాన్ఫిడెన్స్ లో ఉంది. ఆ నేపథ్యంలోనే తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయం దగ్గర కూడా భారీ ఎత్తున సెలబ్రేషన్స్ కు కూడా అందరూ సిద్ధమైన పరిస్థితి. అయితే ఒక్కొక్క రౌండ్ టెన్స్ చూస్తే కనుక ఫలితాలు ప్రతికూలంగానే వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇరవై ఒకటి కౌంట్ రౌండ్స్ కి సంబంధించి దాదాపు మూడు నాలుగు రౌండ్ల దగ్గరే ప్రతి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో నైంటీ పర్సెంట్ కూటమి అభ్యర్థులే ముందంజలో ఉండటం అనేది వైసీపీ నాయకులకు కూడా మింగుడు పడలేని పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇక్కడ Jagan good versus Jagan bad, దీనిగానే వైసీపీ ఒక పోటీకి తీసుకుంది తప్పితే మూడు పార్టీలు కలిసి వచ్చినా, ముప్పై పార్టీలు కలిసి వచ్చినా బెనికేది లేదు, అదిరేది లేదు, బెదిరేది లేదు అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ ని చూపించింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో దీనిపైనే పూర్తిగా సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో చర్చ కూడా కొనసాగుతుంది. రాజకీయ మేధావులు, రాజకీయ విశ్లేషకులు సైతం వైసీపీ ఇచ్చినటువంటి, వైసీపీ చూపించినటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ పైనే చర్చలు నడిపిస్తున్నారు. ఖచ్చితంగా సంక్షేమం ద్వారానే మేము ముందుకు వెళ్తున్నాం, ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాం, సంక్షేమంకే ప్రజలు ఓటు వేస్తారు, అదే ప్రజా తీర్పు, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే రాష్ట్రంలో రెండోసారి కూడా అధికారంలోనికి రాబోతుంది అనేటటువంటి అనేకమైన స్టేట్మెంట్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నేతలు కావచ్చు, కీలకంగా కీలక మంత్రిత్వ శాఖలకు బాధ్యత వహించినటువంటి మంత్రులు కావచ్చు, పదే పదే ఇచ్చినటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఇప్పుడు బాగా ట్రోల్ కి గురవుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ ప్రధానమైన చర్చ బెట్టింగ్. ప్రతి మంత్రి పైన కూడా వై అధికార పార్టీలో ఉన్నటువంటి, ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని డిఫెన్స్ చేస్తూ వస్తున్నటువంటి కీలకమైన సెన్సేషనల్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోటీ చేస్తున్న నియోజకవర్గాల పైన వాళ్ళకి వస్తున్నటువంటి మెజారిటీ పైన బెట్టింగ్లు కూడా లక్షల్లో జోరుగా కొనసాగాయి. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో చోటు చేసుకున్న అన్ని నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి జరుగుతున్నటువంటి ఫలితాల నేపథ్యంలోనే పిఠాపురంలో ఇంత అత్యధిక మెజారిటీతో పవన్ కళ్యాణ్ ఆధిక్యంలో ఉంటారు, పిఠాపురంలో పవన్ దే గెలుపు అనే దానిపైన లక్షల్లో అయితే భారీ ఎత్తున అంటే మొత్తం చూస్తే బెట్టింగ్ వ్యవహారం కోట్లలో జరుగుతుందని కూడా చెప్పొచ్చు. సో ఆ దిశగానే మొదటి నుంచి పిఠాపురంలో పవన్ ఇన్ని ఓట్లతో ఆధిక్యతతో ఉన్నారు అని చెప్పేటప్పటికి బెట్టింగ్ల జోరు మరింత పెరిగిందని చెప్పొచ్చు. మరొక వైపు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి ఆధిక్యంలో కావచ్చు, లోకేష్ ముందంజలో ఉండటం, భారీ మెజారిటీతో దూసుకుపోతూ ఉండటం, ఇవన్నీ పరిణామాలు కూడా ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ వైసీపీ ఫాలోవర్స్ కానీ ఎవరు కూడా డైజెస్ట్ చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇక్కడ వైసీపీ వరకు వస్తే కీలకమైన మంత్రులు ఎవరైతే ఉన్నారో రోజా గాని, కొడాలి నాని కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ వీళ్ళు పోటీ చేసినటువంటి నియోజకవర్గాల్లో వీళ్ళ పరిస్థితి ఏంటి అనే దానిపై ఓటర్లు కానీ మిగతా పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఒక స్పెషల్ ఫోకస్ పెట్టి వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ ని కూడా నిశితంగా పరిశీలిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రౌండ్స్ టెన్స్ ఏదైతే చేంజ్ అవుతూ వస్తుందో ఎక్కడ కూడా వైసీపీకి అనుకూలమైన వాతావరణం లేకపోవడం వల్ల పూర్తిగా తాడేపల్లి సెంట్రల్ ఆఫీస్ దగ్గర అయితే నిర్మానుష్య పరిస్థితులు కనబడుతున్నాయి. కొంతమంది అయితే చాలా ఆవేదనతో వెనుదిరుగుతున్నారు. ప్రజలు అసలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు క్లారిటీ కూడా లేదు. ప్రజలు అన్ని సంక్షేమ పథకాలు వైసీపీ నుంచి పొందారు, మళ్ళీ ఈ పథకాలు కొనసాగాలనే నమ్మకంతో ప్రజలు మా వైపే ఉన్నారు అని మేము బలంగా నమ్మినప్పటికీ కూడా పూర్తిగా ప్రతికూలంగా వస్తున్నాయి. ఒక వై ప్రకృతి వైపరీత్యం లెక్క ఈ ఫలితాలు ఉన్నాయని భావనలో వీళ్ళంతా కూడా తీవ్ర నిరాశతో వెనుదిరుగుతున్న పరిస్థితులు. కొంతమంది లీడర్స్ కూడా మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. పరిస్థితులు వేరు, సెలబ్రేషన్స్ ఉంటాయి, మళ్ళీ అధికారంలోనికి పార్టీ రాబోతోంది. ఇక్కడ డిజిటల్ బోర్డు కూడా ఏర్పాటు చేశారు కౌంట్ డౌన్ అంటూ. కానీ ఒక్కొక్క రౌండ్ లో సౌండ్ లేకుండా పోతోంది వైసీపీకి అనేది కూడా ప్రతిపక్షాల నుంచి, ప్రస్తుతం హవాలో ఉన్నటువంటి కూటమి నుంచి వస్తున్న విమర్శలు, వీటన్నిటిని ఎట్లా చూస్తున్నారు?
మేము ఈ జగన్మోహన్ రెడ్డి పాలన ఐదేళ్లు పేద బడుగు వర్గాలకు బాగానే చేశారమ్మా. ఈ కనీసం తొంభై ఐదు సీట్లు వంద సీట్లు వస్తాయని మేము ఆశించాము, నూట పది దాకా. కానీ ఇది ఏదో కొద్దిగా గోల్మాల్ కనిపిస్తుంది. బీజేపీ దాంతో కలవటం, జనసేన కలవటం, ఇదంతా కొద్దిగా ఏదో కొద్ది మనకి తేడా కొడుతుందని మేము ఆశిస్తున్నాం.
జనసేన కలవటం, ఈవీఎంస్లో కొద్దిగా మా
ఇది క్లిస్టర్ క్రియల్ రిజల్ట్స్ గా కనపడుతోంది. ప్రతి రౌండ్ లో పారదర్శకంగా ఫలితాలు అంటే కౌంటింగ్ కూడా జరుగుతోంది. ఎక్కడ ఈ ల్యాబ్స్ జరిగాయని మీరు ఎందుకు ఆ రకంగా తీసుకుంటున్నారు? ఇది ప్రజల తీర్పుగా ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయట్లేదు?
మ్యాన్ మేడ్ థింగ్ ఎప్పుడైనా కూడా అండర్ కంట్రోల్ హ్యూమానిటీలోనే ఉంటుంది కాబట్టి మేము అనుమానించిన అవసరం ఉంది. అది Man made things are humanity controlled. అలాంటప్పుడు కంపల్సరీ అవకాశం ఉంది అని మా అభిప్రాయం, అంతే, వేరేదేం లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నా పాలన మంచి జరిగితేనే ఓటు వేయండి అని అన్నారు. ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమం ప్రతి ఇంటికి చేరింది. రాత్రి పదకొండింటి దాకా లేడీస్ కూడా ఫుల్గా పోలింగ్ జరిగింది. కా ఇది ఏదో కొద్దిగా అనుమానంగా ఉంది మాకు, దాని మీద మేము విశ్లేషిస్తాం దాన్ని.
అంటే ఇక్కడ అభివృద్ధి లేదు, అభివృద్ధినే రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు అనేది కూటమి యొక్క నినాదం. అది ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తోంది. అదే సంక్షేమ నినాదం ఏదైతే సంక్షేమం మాత్రమే పథకాలు ఇచ్చి డబ్బులు ఇచ్చేస్తే సరిపోతుందనే ఆలోచనలో వైసీపీ ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారు అని కూటమి మొదటి నుంచి చెప్తా వచ్చింది. ఈ రోజు మా గెలుపుకి కారణం కూడా పూర్తిగా వైసీపీ మీద ఒక కసితో ఓటర్లు ముందుకొచ్చి ఓట్లు వేశారు. మహిళా ఓటర్ల సంఖ్య కానీ పోలింగ్ శాతం పెరగడం కానీ పూర్తిగా అది వైసీపీ మీద ప్రజా వ్యతిరేకత అనేది కూటమి చెప్తున్నమాట. మీరు చూసి మహిళలు ఓటు వేశారు, అది ఖచ్చితంగా ఆ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీదే, ఏదో మతలబు జరిగింది అంటున్నారు. దీన్ని ఎట్లా చూడాలంటారు ప్రజలు?
ఇప్పుడు ఎస్ వైసీపీకి ఎన్నముక్క లాంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఇంకా భారీ సంఖ్యలో మహిళలు వేశారు. ఈ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీదే. అలాంటిది ఈ ఓట్ బ్యాంక్ అంతా మేము ఎక్కడ అడిగినా వైసీపీకి వేసామంటున్నారు. కానీ మాకు ఏదో కొద్దిగా తేడా కనబడుతుందని మేము దాని గురించి ఆలోచిస్తున్నాం.
బీజేపీ, జనసేన, కాంగ్రెస్ అన్ని కుంభకు ఒకటిగా ఏ- ఏర్పాటయ్యి మేము ఒంటరిగా పోటీ చేశాము.
అభివృద్ధి అంటారా? అభివృద్ధి.
ఒంటరి వల్ల జరగని నష్టం జరుగుతూ ఉంది.
సో ఒంటరిగా పోటీ చేయటమే ఈ నష్టానికి కారణంగా మేము తీసుకుంటున్నాము. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కుట్రపూరితంగా ముందుకు వెళ్ళాయి. ఈ పార్టీని ఏకపక్షంగా అంటే ఆ, మూడు పార్టీలు కూడా ఏకపక్షంగా ఒక బలమైన పోటీగా ముందుకు వెళ్ళడమే కాదు, ఏదో కుట్ర జరిగి ఉండొచ్చు అనే భావన మాలో కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ, ఖచ్చితంగా ప్రతి ఇంటికి మూడు పథకాలకు మించే మేము ఇచ్చున్నాం కాబట్టి ఎవరిని అడిగినా కూడా మా ఓటు వైసీపీకే అనే నినాదం బలంగా వినిపించింది. కానీ ఫలితాలు చూస్తే చాలా తారుమారుగా కనపడుతున్నాయి కాబట్టి మాకు కొన్ని రకాల అనుమానాలు కూడా ఉన్నాయి. ఆ దిశగా కూడా ముందుకు వెళ్ళడానికి మేమంతా సిద్ధమవుతున్నాము అనే అభిప్రాయం కూడా మనకి తాడేపల్లిలోని వైసీపీ పార్టీ కార్యాలయం దగ్గర మైనారిటీ సంఘం నాయకుల నుంచి వినపడుతోంది. ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు క్యాస్ట్ పోలరైజేషన్ కావచ్చు, లేకపోతే సోషల్ ఇంజనీరింగ్ పెద్ద ఎత్తున బలంగా తీసుకెళ్లిన నినాదం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా సామాజిక సమీకరణాలు బాగా వర్కౌట్ అవుతాయని అన్ని పార్టీలు భావించాయి. బట్ ఈ పోటీని కానీ ఇప్పటి వరకు ఉన్న రిజల్ట్స్ ని కానీ రెండు కుటుంబాల మధ్య, రెండు సామాజిక వర్గాల మధ్య రెండు పార్టీల మధ్య పోటీగానే చూడాల్సిన పరిస్థితులు ఉన్నాయా అనే కోణంలో కూడా విశ్లేషణలు కొనసాగుతున్నాయి. ఇక్కడ కాపు కమ్మ ఇదొక హిట్ కాంబినేషన్. రాష్ట్ర ప్రజలు ఈ కాంబినేషన్ తో మరొక సక్సెస్ అందించి కూటమికి ఒక సరికొత్త మార్పు తీసుకురావాలి అనుకున్నారా? అసలు ప్రజల యొక్క తీర్పు పూర్తి స్థాయి అన్ని రౌండ్లు కంప్లీట్ అయిన తర్వాత ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ప్రజలు ఎటువంటి ఆలోచనతో ఈ ఓటు తమ ఓటును కసిగా వినియోగించుకున్నారు అనేది కూడా తేటతెల్లం కాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం ఆ చాలా సెలబ్రేషన్స్ కోసం వచ్చినటువంటి మూడంతా ఖరాబ్ అయింది అనే ఆలోచనలో అనే ఆ నిస్సహాయ స్థితిలో నిరుత్సాహంగా వెనుదిరుగుతున్న పరిస్థితులు. బట్ మాకున్న అనుమానాలన్నీ కూడా ఖచ్చితంగా ఈసీ ముందుకు తీసుకువెళ్తాం, న్యాయ పోరాటం ద్వారానే మళ్ళీ మాకు ఏదైతే ప్రజలు ఇచ్చిన ఖచ్చితమైన తీర్పు ఉందో దాన్ని యాక్సెప్ట్ చేయడానికి మేము సిద్ధపడతామనే ఆలోచన అభిప్రాయాలు కూడా ఇక్కడి నుంచి వ్యక్తమవుతున్నాయి. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మీ, సుమన్ టీవీ.